హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి కరిష్మా కాటన్ శారీస్ మ్యామ్. ఇవి డ్యామేజ్లో వచ్చినవే, కానీ డిఫెక్ట్ అనేది నేను చూపిస్తాను. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి. కాటన్ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కొక్క దానికి బ్లౌజ్ వస్తుంది అండ్ ఒక్కో దానికి బ్లౌజ్ రాదు మ్యామ్. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దండి. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంటుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మిస్టేక్ కూడా అతి చిన్న మిస్టేక్సే, పెద్ద పెద్ద లోపాలు అనేది ఏమి రాదు. ఇది చూడండి, ఇక్కడ ఇలా వచ్చింది కదా. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న బఠానీ గింజంత హోలు. ఓకేనా? ఇవి ఒక రెండు మూడు చోట్ల వచ్చినాయి కానండి, అన్నీ వస్తాయని మాత్రం అనుకోవద్దు. క్వాలిటీ అయితే క్వాలిటీ వారు అయితే నెంబర్ వన్ అండి, నిజంగా చెప్తున్నా. ఇంకా కరిష్మా అంటే తెలిసిందే కదా, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కరిష్మా. ఓకేనా? ఇది మాత్రం టూ త్రీ చోట వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి యాక్చువల్గా మనం ఫైవ్ ఫిఫ్టీ పెట్టే శారీస్ ఇప్పుడు వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి four fifty free shipping ma'am. ఇంత డ్యామేజ్ వచ్చింది కదా అండి అంటే వచ్చిద్దండి, అది రఫ్ కొట్టించుకోవచ్చు. చిన్న హోల్సే, పెద్ద పెద్ద డ్యామేజ్లు వస్తే నేను అదే చెప్తాను. పెద్ద పెద్ద హోల్స్ వస్తే దాన్ని మనం తగ్గించి పెట్టుకుందాం. ఓకే, అసలు రావు ఇప్పుడు చూపించే వీడియోలో అయితే అస్సలు రావండి. దీని cost four fifty free shipping ma'am. ప్రతిసారి అలా వస్తుందని ఏం లేదండి. ఓకే, శారీస్ అయితే చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంటుందండి. పళ్ళు అండి, పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కరిష్మా అండి. ఓకేనా? ఇది లంగావని స్టైల్ అండి. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి five fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, వితౌట్ బ్లౌజ్ మ్యామ్. ఐదు వందల యాభై రూపాయలు లంగావని స్టైల్ అండి, ఐదు వందల యాభై రూపాయలు మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, డ్యామేజ్ గట్రా ఎక్కడ లేదు దీనికి. ఉన్న చోటుకైతే ఉన్నదానికైతే చెప్తానండి. ఓకేనా, మిస్ అవ్వద్దు. కట్చింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ రెడ్ కలర్కి ఇలా శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే కేక. కరిష్మా కాటన్ శారీస్ మ్యామ్. మీరు తిరిగినా కూడా ఈ కాస్ట్కి తెచ్చుకోలేరండి. ఇవి డ్యామేజ్లో వచ్చినవి. డ్యామేజ్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి, ఉండదు. ఆల్మోస్ట్ డ్యామేజ్లో వచ్చినైనా కొంచెం మంచి ఐటమ్ అనమాట. ఓకేనా?
ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇదిగోండి, ప్రతిదానికి కూడా ట్యాగ్ ఇస్తాడు. ట్యాగ్ లేకపోయినా కూడా, ఈ ముద్ర అనేది లేకపోయినా కూడా ఆ బేల్లో ఇంకొకటి పెట్టరండి, అందులోయే పెడతారు. సరేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి మ్యామ్. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. Okay, free shipping ma'am. పళ్ళు సూపర్ ఉంది కదా శారీ. అదిగోండి, ఇలా ఇలా ఏదైనా చిన్న మిస్టేక్ వస్తే స్టిక్కరింగ్ వేసిస్తాడు. ఇలా వచ్చింది కదా అది. శారీ అయితే పర్పుల్ కలరు, లిలాక్ పర్పుల్ అంటారు కదా, ఇదేనండి. సూపర్ ఉందండి శారీ కలర్ అయితే. అక్కడ ఒక్క చోటేనండి డ్యామేజ్. శారీ మొత్తం కూడా కలరు సూపర్ ఉంది, డిజైన్ కూడా అంతే బాగుంది. అస్సలు మిస్ అవ్వద్దండి. కరిష్మా కాటన్ సారీస్ న్యూ కలెక్షన్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. పళ్ళు ఎంత బాగుందండి శారీ. విడిగా అయితే సూపర్ అండి. ఫోన్లో ఏమో నాకు అర్థం కావట్లేదు కానీ విడిగా అయితే అంత బాగుందంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, అండ్ బ్లౌజ్ ఆల్సో ఇలా వచ్చింది. Five fifty free shipping ma'am. ఐదు వందల తొంభై తొమ్మిది, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అది ఇప్పుడు వరకే, నెక్స్ట్ ఈ బేల్ వరకేనండి. అది కూడా కొంచెమే దొరికిందండి ఐటము, చిన్నది. ఇదిగో స్టిక్కరింగ్ వేసారు, చాలా చిన్నది, ఇంకెక్కడా లేదు దర్దాపుల్లో. ఓకేనా? ఒకటి కావాలి అనుకుంటే మూడు పెట్టుకోండి, మూడు కావాలనుకుంటే నాలుగు పెట్టుకోండి అలా. ఓకే, ఇవి మళ్ళీ ఈసారి వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది పెట్టాలండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా, ఫైవ్ డబల్ నైన్ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు వరకే ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. చక్కగా బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఆనియన్ పింక్ అస్సలు ఫోన్లో అస్సలు అర్థం కావట్లేదు కదా, ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ మీద కాంతా వర్క్ లాగా ఇచ్చాడు, కానీ కాంతా వర్క్ కాదండి, ప్రింటే ఇది. ఓకేనా? ప్రింట్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చెప్తానండి. బ్లౌజ్ లేదండి, మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఐదు వందల యాభై అండి ఇప్పుడు వరకేనండి ఆ కాస్ట్. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇందాక రత్నావళి చూపించాను కదా, అందులో లక్స్ గ్రీన్ మ్యామ్, సూపర్ ఉందండి శారీ. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి శారీ, అసలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది. ఐదు వందల యాభై free shipping ma'am, five fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి.
ఓన్లీ ఐదు వందల యాభై మ్యామ్, ఓన్లీ ఐదు వందల యాభై అండి. సూపర్ ఉన్నాయి కదా శారీస్, ఏమంటారు, ఎలా ఉన్నాయి అంటారు మీరు? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఒక చోట వచ్చిందండి. ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. కలర్ అయితే కలర్ అయితే కలర్ఫుల్ ఉందండి. మంచి మెరూన్ కలరు అండ్ గులాబీలు వచ్చింది, మస్తుందండి. అక్కడ ఒక చోటే మ్యామ్, అక్కడ ఒక చోటేనండి, ఇంకెక్కడా లేదు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అదేంటి మీనా ముక్కల చీర సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్ముతున్నారండి బయట. మీనా ఏంది మల్లై కాటన్ అని చెప్తున్నారు. కరిష్మా అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా రాయల్ బ్లూ వస్తుంది. పర్పుల్ కలర్లో థిక్ పర్పుల్ అండి, రాయల్ కూడా కాదు, థిక్ పర్పుల్ కలరు, వైలెట్ కాదండి అలా అని. శారీ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజులు కొన్నిట్లకి వస్తాయండి, కొన్నిట్లకి రావు. రాకపోయినా పర్లేదు అనుకొని అడ్జస్ట్ అయ్యి పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి మ్యామ్. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Only five fifty free shipping ma'am. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఇవాళ ఐటమ్ అయితే అలాంటి ఐటము మిస్ అవ్వద్దు. మిస్ చేసుకుంటే ఐటమ్ అనేది సూపరు పోతుంది. పళ్ళు అండి, సన్న డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. మంచి ఇటుకరాయి రంగు and blue colour border. Sari మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి. మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఐదు వందల యాభై free shipping ma'am, five fifty free shipping అండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లాక్ అండి, డిజైన్ కూడా క్యాక్ ఉందండి.
గ్రే కలర్ పాలు ఒకటి
సూపర్ ఉంది కదా శారీ, సీరియస్లీ చాలా బాగుందండి. పాలంటే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా, మిస్ అవ్వద్దు ma'am. Five fifty free shipping అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే కొంచెమే ఉంది. Okay, thank you ma'am.
cement colour.